విరుద్ధాల సొగసులో ఆనందించు. తర్కం జీవితం కాదు. రోజంతా నిద్రపోతే రాత్రికి మీకు నిద్రే రాదు. కానీ సంపన్న సమాజాలలో ఇదే జరుగుతున్నది. నిద్రలేమి అనేది ఒక విలాసం. ప్రతి ఒక్కరూ దానిని పొందలేరు. అది మీకు కావాలి అనుకుంటే మీరు రోజంతా విశ్రాంతి తీసుకోవాలి, నిద్రపోవాలి. ఆ మాత్రం చేస్తే గాని రాత్రికి నిద్ర రాదు మరి. ఒక పేదవాడికి అది సాధ్యమయ్యే పని కాదు. అతను రోజంతా కాయకష్టం చేయాలి, రాత్రికి గాఢ నిద్రపోవాలి. ఈ విషయంలో అతను నిస్సహాయుడు. తర్కం రేఖీయంగా రుజుమార్గంలో సరళ రేఖపై నడుస్తుంది. జీవితమేమో ధ్రువం లాంటిది. తర్కం సరళ రేఖపై తిన్నగా కదులుతుంది. జీవితం వలయాకారంలో తిరుగుతూ ఉంటుంది. అందువల్లే విశ్రాంతి పొందుతూ ఉన్న వ్యక్తి రాత్రికి విశ్రాంతి పొందలేడు. రోజంతా కష్టపడి పనిచేసేవాడే రాత్రికి విశ్రాంతి పొందేందుకు అర్హుడు. విరుద్ధత అవసరం. పై విషయాన్ని మరో కోణంలో చూద్దాం. అసలు ఎప్పుడూ కోపమే లేకుండా ఎల్లప్పుడూ ప్రేమించే వ్యక్తి ఉన్నాడంటే అతని ప్రేమ వాస్తవమైనది కాదు. కానీ సాధారణంగా తర్కం ఏం చెబుతుందంటే, ఓ వ్యక్తి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రిపూట మాత్రమే కాకుండా అన్ని కాలాల్లో, శీతాకాలం, వేసవికాలం, వర్షాకాలం ఇలా కాలభేదం లేకుండా ప్రతి క్షణం విరామం లేకుండా ప్రేమించగలడు అంటుంది. కానీ వాస్తవానికి ఇలాంటి ప్రేమ మామూలు మనిషికి సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే దీనికి విరుద్ధమైనది అవసరమవుతుంది. ప్రేమించాలంటే అతను ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా కోప్పడాలి. ఆ కోపం విశ్రాంతపరుస్తుంది. ఆ కోపం ఒక లోయగా మారుతుంది. అప్పుడే ఆ లోయ ఆధారంగా ప్రేమ శిఖరం తెలుస్తుంది. శిఖరాలు లోయలతో పాటే ఉంటాయి. మీరు శిఖరాలను మాత్రమే కోరుకొని లోయలను వదిలేస్తే మీకు పిచ్చి ఎక్కడం ఖాయం. కేవలం శిఖరాలు మాత్రమే ఎక్కడా ఉండవు. ప్రతి శిఖరానికి కనీసం రెండు లోయలు అవసరమవుతాయి. రెండు లోయల మధ్య ఒక శిఖరం సాధ్యమవుతుంది. అందువల్లే నిరంతరం ప్రేమించే వ్యక్తి కేవలం రెండు మార్గాలలోనే లభ్యమవుతాడు. అందులో ఒకటి, అతడు మానవమాత్రుడు కానివాడు. అంటే దీని అర్థం ఏమిటంటే అతడు ఖచ్చితంగా బుద్ధుడై జ్ఞానోదయం పొందినవాడై ఉంటాడు. ఇతను ఎల్లప్పుడూ ప్రేమ స్వరూపుడై ఉంటాడు. కానీ అతని ప్రేమలో ఎలాంటి తీవ్రతలు ఉండవు. అతని ప్రేమ మౌనంగా ఉంటుంది. అతని ప్రేమ ఒక శిఖరం వంటిది కాబోదు. అది ఒక మైదానంలాగా సమతులంగా ఉంటుంది. అందుకే బుద్ధ ప్రేమను మాత్రమే కరుణ అని పిలుస్తారు. అది ప్రేమ అని పిలవబడదు. అందులో ఎలాంటి కోపతాపాలు, మోహావేశాలు ఉండవు. అది కేవలం కరుణ.
ధృవత్వమే జీవితం. సాధారణ జీవితంలో మీరు కోపంగా ఉండాలి. అప్పుడే ప్రేమను తిరిగి పొందుతారు. వైవాహిక జీవితంలో ప్రతిరోజు చిన్న చిన్న విడాకులు, రాజీలు ఉంటే పూర్తి స్థాయిలో అసలైన విడాకుల అవసరమే ఉండదు. ఉదయం ఉడ విడాకులు, రాత్రికి రాజీ లెక్కన జీవితం సొగసుగా సాగిపోతూ ఉంటుంది. కానీ దీనిని ప్రతిరోజు వాయిదా వేస్తూ పోతూ ఉంటే చివరికి మీరు తప్పకుండా విడిపోవలసి వస్తుంది. విభజన తప్పనిసరి అవుతుంది. జీవితం భిన్న ధృవాలతో కూడుకున్నది. ఇది ప్రతిదానికి వర్తిస్తుంది. ప్రయత్నం, ప్రయత్నరహితం అనేవి రెండు భిన్న ధృవాలు. ఈ రెండింటి ద్వారా అంతిమాన్ని చేరుకుంటాం. అందుకే ఒకే ధృవానికి అంటుకొని ఉండబోకండి. రెండింటిని జ్ఞప్తిలో ఉంచుకోండి.